వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో రేపు ఇరవై ఒకటో తారీఖున భారత్ బంద్ నిర్వహిస్తున్నారు. దానికి మాలలందరూ ముక్త కంఠంతో తమ శక్తియుక్తులను ఉపయోగించి రేపు బంద్ను జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతున్నాము. మేము అడ్వకేట్స్గా ఆ బంద్కు మద్దతు తెలిపి మా జాతులను కాపాడే విధంగా చేయాలని, రాజ్యాంగాన్ని రక్షించాలని, కోర్టు తీర్పు, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు న్యాయబద్ధంది కాదని, చట్టబద్ధం కాదని, మరి వర్గీకరణ చేస్తే మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ ప్రకారం కేవలం పార్లమెంటుకు మాత్రమే అధికారం ఉంది. ఆ విధంగా చేయాలని చెప్పేసి వర్గీకరణను రద్దు చేయాలని చెప్పేసి రేపు జరగబోయే మాలల భారత్ బంద్ను విజయవంతం చేసి ప్రతి ఒక్క మాల కుటుంబంలో ఉన్నటువంటి ఆడ మగ విద్యార్థులు అందరూ కూడా బయటకు వచ్చి ఈ బంద్ను జయప్రదం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుతున్నాం.
ఎందుకంటే సుప్రీంకోర్టు యొక్క యొక్క తీర్పును వ్యతిరేకిస్తూ అది ఒక చట్టబద్ధం కాదని, రాజ్యాంగానికి వ్యతిరేకమని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్ గారు ఇచ్చిన తీర్పును రాజ్యాంగాన్ని విరుద్ధంగా చేస్తున్నారు ఈ బీజేపీ ప్రభుత్వం వాళ్ళు. అందుకు మనమంతా ముక్త కంఠంతో మన జాతిని మనము మనుగడను కాపాడుకోవడానికి, మన భావితరాలు వచ్చే వారికి మన ఆదర్శంగా ఉండాలని మన మాలలంతా ఐక్యమంగా రేపటి దినం జరగబోతున్న బంద్కు పిలుపునిస్తున్నాము. మరొకటి ఏమిటంటే, మీరు మీ ఇళ్లలో ఉండి నిర్లక్ష్యంగా ఉండడానికి రేపు పొద్దున్న మీరే మనుగడను కోల్పోతారు. ఇది మీరందరూ గుర్తించుకొని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మనందరితో మనందరూ ఏం చేసే ధర్నాలు పోరాటాలను బట్టి ఆ తీర్పును రద్దు చేసుకోవాలని మనమందరం పిలుపునిస్తున్నాము. మీరు మీ ఇళ్లలో కూర్చొని స్టూడెంట్స్ అయినా అయితే కానీ నాకెందుకులే, ఆడవాళ్ళు కానీ స్టూడెంట్స్ నాకెందుకులే అని మీ మీరు మీకై మీరు ఉండడం వల్ల మీరే భావి భవిష్యత్తులో కోల్పోతారని ఇది ఒక నిదర్శనంగా మేము చెప్తున్నాము. ఈరోజు మేమందరం ఎందుకంటే ఈ నంద్యాల జిల్లాలో జేఏసీగా ఏర్పడి మాలల జేఏసీగా ఉండి స్టూడెంట్స్ కానీ, స్టూడెంట్ ఫెడరేషన్ వాళ్ళని కానీ, మన లేబర్స్ వాళ్ళు కానీ, ఇంకా ప్రైవేట్ ఎంప్లాయీస్లు కానీ, మన ఎస్సీ అడ్వకేట్లు కానీ, మనమందరం కర్నూలు వాళ్ళు చేస్తున్న జేఏసీ మాలల ఐక్యతను గుర్తు తెచ్చుకోవాలని మరొకసారి మీకు పిలుపునిస్తున్నాం. జై భీమ్. రేపటి దినాన్ని మనం జయప్రదం చేయాలని బంధును కోరుతున్నాను. జై భీమ్.